పుట్టుకతో వచ్చే వినికిడి సమస్యను ఎలా గుర్తించవచ్చు?
పుట్టిన వెంటనే పిల్లలందరూ మనం చుట్టూ చేసే శబ్దాలకి వాటికి ఉలిక్కిపడి లెగవడం కానీ ఏడవడం కానీ ఏదో ఒకటి చేయాలి. అలాంటిది ఏది చేయకుండా వాళ్ళు నిద్రపోతున్నట్లయితే వాళ్ళకి కొంచెంగా వినికిడి లోపం ఏమైనా ఉందా అనేది మనం చూపించుకోవాల్సి ఉంటుంది.
మేడం, ఇప్పుడు ఈ వినికిడి సమస్యలు ఉన్న వారికి ఎలాంటి మా పరిష్కార మార్గాలు ఉన్నాయి?
అది మనం ఈ పరీక్షల ద్వారా తెలుసుకుంటామండి. ముందు
అంటే ఏ వయసు నుంచి సర్జరీ చేసే అవకాశాలు ఉంటాయి?
పుట్ ఆరు నెలల అప్పటి నుంచి సర్జరీలు చేయొచ్చు.
ఇంప్లాంట్స్లో విభాగాలుగా కేటగిరీని బట్టి ఏమైనా ఉంటాయా? లేకపోతే
స్టిమ్యులేట్ అవ్వట్లేదు అంటే కాక్లియర్ ఇంప్లాంట్ లాంటివి పెట్టుకుంటాం.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ కింద అన్ని రకాల శస్త్రచికిత్సలు వినికిడికి సంబంధించినవి అందుబాటులో దానికి అవకాశాలు ఉన్నాయా మేడం మన దగ్గర చేయటానికి?
ఉన్నాయండి.
ఇప్పుడు ఎవరైతే డెలివరీకి దగ్గరగా ఉంటారో లేకపోతే ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత తల్లి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి వినికిడి సమస్యలు రాకుండా ఉండే అవకాశాలు ఉంటాయి?
ఈ బాగా వాళ్ళు ఈ మధ్యకాలంలో జంక్ ఫుడ్స్ అవి ఇవి తినడం వల్ల న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ బాగా పెరిగిపోతున్నాయి.
మన కొండవీడు హాస్పిటల్లో, ఈఎన్టీ హాస్పిటల్లో ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయి? ఎలాంటి శస్త్రచికిత్సలు మన హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి?
వినికిడి లోపంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరికైనా సరే అన్ని రకాల ఆపరేషన్లు మన దగ్గర ఉన్నాయండి.
Welcome to Bharatha Vanitha T V. ఈరోజు అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొండవీడు ఈఎన్టీ హాస్పిటల్స్లో ప్రముఖ వైద్య నిపుణురాలు శ్రీవర్షిని మనతో ఉన్నారు. పుట్టుకతో పిల్లలకు వచ్చే వినికిడి సమస్యలు తదితర అంశాల గురించి మనకు అవగాహన కల్పించడానికి మన స్టూడియోకి వచ్చినారు. ముందుగా వారికి నమస్కారం మేడం.
నమస్తే అండి.
పుట్టుకతో వచ్చే వినికిడి సమస్యను ఎలా గుర్తించవచ్చు?
యూజువల్గా చిన్న పిల్లలు ఎవరైనా సరే పుట్టుకతోనే వాళ్ళకి వినికిడి అనేది ఉంటుంది. మనకి మాటలు, నడవడిక ఎలాగైతే కొంచెం లేటుగా వస్తాయో వినికిడి అలా లేటుగా వచ్చేదైతే ఏది ఉండదు. మనం మన పురాణాల్లో కూడా చూసే ఉంటారు, ప్రహ్లాదుడు తల్లి కడుపులో ఉన్నప్పుడే పురాణాలు విన్నాడు అది ఇది అనేసి. సో ఆ తల్లి కడుపులో ఉన్నప్పుడే ప్రతి పిల్లలు ఐదు నెలలు అప్పటి నుంచే వినికిడి అనేది మొదలవుతుంది. సో పుట్టిన వెంటనే పిల్లలందరూ మనం చుట్టూ చేసే శబ్దాలకి వాటికి ఉలిక్కిపడి లెగవడం కానీ ఏడవడం కానీ ఏదో ఒకటి చేయాలి. అలాంటిది ఏది చేయకుండా వాళ్ళు నిద్రపోతున్నట్లయితే వాళ్ళకి కొంచెంగా వినికిడి లోపం ఏమైనా ఉందా అనేది మనం చూపించుకోవాల్సి ఉంటుంది.
పిల్లలకి ఎందుకు ఇలాంటి వినికిడి సమస్యలు వస్తాయి?
ఈ వినికిడి సమస్య అనేది ఈ మధ్య కాలంలో చాలా ప్రధానమైన టాపిక్ అయిపోయిందండి. ఎందుకనంటే ఇంతకుముందు వందలో ముగ్గురు పిల్లలకి వినికిడి లోపంతో పుట్టేవాళ్ళు. కానీ ఈ మధ్య ఏమవుతుందంటే ఆల్మోస్ట్ వందలో ఆరు మంది పిల్లలు వినికిడి లోపంతో పుడుతున్నారు. సో ఇంతకుముందు మూడుతో పోలిస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ డబుల్ అయ్యింది. ఈ సమస్యలు ఎందుకు ఎక్కువగా వస్తున్నాయి ఈ మధ్య కాలంలో అంటే, ఈ పిల్లలు చిన్ పుట్టినప్పుడు ఐసీయూ అడ్మిషన్స్ ఎక్కువ అవ్వడం వల్ల కానీ, లేకపోతే జాండీస్లు కూడా ఎక్కువ అవుతున్నాయి పిల్లల్లో. అండ్ మదర్స్లో కూడా ప్రెగ్నెన్సీ టైంలో టార్చ్ ఇన్ఫెక్షన్స్ అని అంటాం. సో అట్లాంటి ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా సరే ఈ పిల్లలకి చెవుడు అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇంత పాతకాలం నుంచి ఉన్న కారణం ఏంటంటే ఫ్యామిలీస్లో పేరెంట్స్కి చెవుడు ఉంది, సో పిల్లలకి చెవుడు వచ్చింది అనే కారణం ఎప్పటి నుంచో ఉంది. అవి కాకుండా రీసెంట్గా ఉన్నటువంటి virus infections, diabetes infections, thyroid infections ఇలాంటివన్నీ ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఆ ఇన్ఫెక్షన్స్ పిల్లలకి కూడా వచ్చి అవి చెవుడురా కూడా రావచ్చు.
ఎలాంటి పరీక్షల ద్వారా వీటిని నిర్ధారించవచ్చు?
యూజువల్గా అయితే పుట్టిన ప్రతి పిల్లలకి పుట్టిన వెంటనే ఎలాగైతే మీరు వ్యాక్సిన్ లాంటివి వేయిస్తారో వినికిడి పరీక్ష కూడా ఒక కామన్ ప్రోటోకాల్లా అయిపోవాలి. మనకు ఒక యూనివర్సల్ న్యూబార్న్ హీరింగ్ అని ఒక ప్రోగ్రామ్ కూడా ఉంది. యూనివర్సల్ అంటే ప్రపంచవ్యాప్తంగా పుట్టిన పిల్లలకి వినికిడి గురించి టెస్టింగ్ ఎప్పుడు చేయాలి అనేది ఒక సంస్థ తయారై ఆ సంస్థ పెట్టిన రూల్స్ ఏంటంటే పుట్టిన ప్రతి పిల్లలకి వాళ్ళు హాస్పిటల్లోంచి డిశ్చార్జ్ అవుతున్న టైంలోనే వినికిడి పరీక్ష అనేది మ్యాండేటరీ చేసింది. ఎందుకంటే దాని యొక్క ఇన్సిడెన్స్ అనేది ఇందాక నేను చెప్పినట్టు ఆల్మోస్ట్ డబుల్ అయిపోయింది. సో దాన్ని మ్యాండేటరీ చేసింది. సో ఏ పిల్లలైనా సరే with in twenty eight days పుట్టిన పిల్లలకి ఎవరికైనా సరే వినికిడి పరీక్ష అనేది కంపల్సరీ చేయించాలి. ఆ తర్వాత ఆ టెస్ట్లో పిల్లలకి ఏమన్నా డౌట్గా వచ్చినా ఏమన్నా అయితే మళ్ళీ త్రీ మంత్స్ గ్యాప్లోనే రిపీట్ చేయించాలి. ఏదన్నా దానికి పరీక్షలు కానీ ఇంకేదన్నా ట్రీట్మెంట్స్ కానీ అవసరమైతే విత్ ఇన్ సిక్స్ మంత్స్లో చేయించమని ఆ ప్రోగ్రామ్ అనేది మనకు చెప్తుంది. ఈ సిక్స్ మంత్స్ లోపలే మనం ఏమైనా చేయించినట్లయితే ఆ ప్రోగ్రామ్ ఫాలో అయ్యి ఈ పిల్లలకి ఏంటంటే పిల్లలు ఏదన్నా మనం మాట్లాడిన దానికి రెస్పాండ్ అవ్వడానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా పడుతుంది వాళ్ళకి మాటలు రావడానికి. సో ఈ సిక్స్ మంత్స్ లోపే వాళ్ళ చెవుడు అనేటువంటి సమస్యను మనం సెట్ చేసినట్లయితే మాటలు ఇబ్బంది లేకుండా వాళ్ళు ఉంటారు. సో ఈ సెట్ చేయడానికి కావాల్సిన పరీక్షలు ఏంటి అంటే ఒకటి ఫస్ట్ది ఓఏఈ అని అంటాం. ఓఏఈ అంటే నరాల దగ్గర ఒక చిన్న అవుటర్ హెయిర్ సెల్స్ అని ఉంటాయి. మనం మాట్లాడే ప్రతి మాట ఆ హెయిర్ సెల్స్ అనేవి స్టిమ్యులేట్ అయ్యి నరాలకు చేరవేస్తాయి. సో పుట్టిన ప్రతి పిల్లలకి ఆ హెయిర్ సెల్స్ స్టిమ్యులేట్ అవుతున్నాయా లేదా అనేది తప్పకుండా చూపించుకోవాల్సి ఉంటుంది.
సో ఇది మ్యాండేటరీ చేసింది మన యూనివర్సల్ ప్రోగ్రామ్ అనేది. దాంతో పాటుగా బేరా అని ఉంటుంది. బేరాలో ఏంటంటే ఈ హెయిర్ సెల్స్ ఓన్లీ నరాల దగ్గర మాత్రమే. ఈ బేరా టెస్ట్లో ఏంటంటే ఆల్మోస్ట్ బ్రెయిన్ దాకా మన మాట్లాడిన మాటలు చెవు నరాల నుంచి బ్రెయిన్ దాకా వెళ్ళేంత దారి మొత్తంలో కూడా ఏదన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, లేకపోతే ఆ దారిలో ఎక్కడన్నా మధ్యలో కాంటాక్ట్ ఏమైనా పోయిందా అనేది కూడా బేరా టెస్ట్ అనేది చెప్తుంది. సో బ్రెయిన్ డిజార్డర్స్ వల్ల వినికిడి వినిపించట్లేదా, చెవిలో లోపాల వల్ల వినికిడి వినిపించట్లేదా అనేది మనం చిన్నప్పుడే తెలుసుకోవచ్చు. సో ఏమైనా వినికిడి లోపం ఉంటే తప్పకుండా చూపించుకోవాలి.
సో మేడం, ఇప్పుడు చిన్నపిల్లల్లో నవజాత శిశువుల్లో కానీ కొంత చిన్న వయసులో ఉన్న పిల్లలకు కానీ వినికిడి సమస్యలు వస్తాయి. వాటిలో ఎన్ని రకాలు ఉంటాయి? వినికిడి సమస్యలు రకాలు ఏమైనా ఉన్నాయా?
వినికిడి సమస్యలో కూడా రకాలు ఉన్నాయండి. ఫస్ట్ది ఏంటంటే మనం మాట్లాడిన మాటలు ఈ బయట చెవి నుంచి లోపల నరాల దాకా వెళ్ళాలి. సో అది కండక్టివ్ హీరింగ్ లాస్. ఆ వెళ్ళే దారిలో కండక్షన్లో వచ్చేటువంటి తేడాలు, దాన్ని కండక్టివ్ హీరింగ్ లాస్ అని అంటాం. ఆ నరాల దగ్గర నుంచి ఆ నరాలు స్టిమ్యులేట్ అవ్వట్లేదు బ్రెయిన్ దగ్గరికి చేరవేయడానికి, దాన్ని మనం నరాల బలహీనత అని అంటాము, లేకపోతే సెన్సోరీ న్యూరల్ హీరింగ్ లాస్ అని అంటాం. ఇంకొంత చిన్న పిల్లల్లో ఇందాక నేను చెప్పినట్టు ఆ బ్రెయిన్ డిజార్డర్స్ కూడా ఉంటాయి. వాళ్ళల్లో ఏంటంటే నరాలు స్టిమ్యులేట్ అవుతాయి, కండక్టివ్ మెకానిజం బాగానే ఉంటుంది, కానీ బ్రెయిన్లో లోపాలు ఉండడం వల్ల మాట్లాడింది వాళ్ళకి అర్థం కాదు. సో త్రీ టైప్స్గా ఉంటుంది మనకి. ఈ కండక్టివ్ హియరింగ్ లాస్ అనేది ఏంటంటే మనందరికీ కర్ణభేరి వెనకాల మూడు చిన్న చిన్న ఎముకలు ఉంటాయి. ఆ చిన్న చిన్న ఎముకలు బాగా కదులుతూ సౌండ్ని బయట నుంచి లోపల దాకా తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. కొంతమంది చిన్న పిల్లల్లో పుట్టినప్పుడే కంజెనైటల్ ఆసిక్యులర్ ఫిక్సేషన్ అని అంటాం. పుట్టినప్పుడే ఆ ఎముకలు అనేవి కదలకుండా ఉండిపోతాయి. ఆ కదలకుండా ఉండిపోవడం వల్ల సౌండ్ అనేది లోపలికి వెళ్ళదు వీళ్ళకి. సో కొంతమందిలో congenital ossicular fixations most common cause అవుతాయి ఈ కండక్టివ్ హియరింగ్ లాస్కి. ఇంకా నరాల బలహీనత వల్ల అంటే అన్నీ బాగానే డెవలప్ అవుతాయి, కానీ ఏదో కారణం చేత నరాలు అనేవి స్టిమ్యులేట్ అవ్వట్లేదు. మనం ఈ హీరింగ్ ప్రోగ్రాంలో ఉన్నటువంటి టెస్టులు ఓఏఈ, బెరా లాంటివి చేయించడం వల్ల ఈ నరాలు స్టిమ్యులేట్ అవ్వట్లేదా, లేకపోతే ముందే ఈ ఆసిక్యులర్ ఫిక్సేషన్ ప్రో ప్రాబ్లమ్స్ వచ్చినాయా అనేది కూడా మనం ముందే తెలుసుకోవచ్చు.
మేడం, ఇవి తల్లి గర్భంలో ఏమైనా సమస్యలు తలెత్తడం వల్ల ఇలాంటివి వస్తాయా, లేకపోతే ఈ ఈ పెరుగుదల విషయంలో ఏమైనా లోపాలు ఉండటం వల్ల అలాంటి సమస్యలు బయటకు వచ్చే కనిపించే అవకాశాలు ఉంటాయా?
రెండు కారణాలు ఉంటాయండి. తల్లి గర్భంలో ఉన్నప్పుడు తల్లికి కనుక థైరాయిడ్ లేకపోతే ఈ డయాబెటీస్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే టార్చ్ ఇన్ఫెక్షన్స్ అంటే వైరస్ ఇన్ఫెక్షన్స్, అవి యూట్రస్కి వచ్చేటువంటి వైరస్ ఇన్ఫెక్షన్స్ లాంటివి, సైటోమెగలో వైరస్, అలా కొన్ని వైరస్లు ఉంటాయి. అటువంటి వైరస్ ఇన్ఫెక్షన్లు ఉన్నా అవి పిల్లలకి సోకి ఆ వైరస్ల ద్వారా చెవిలో ఉన్నటువంటి నరాలు పనిచేయకపోవడం వల్ల వినికిడి లోపం రావచ్చు.
ఇంకొకటి ఏంటంటే పుట్టిన పిల్లలు ఈ మధ్యకాలంలో నైన్ మంత్స్ దాకా కాకుండా ప్రీమెచ్యూర్ బేబీస్ కూడా ఎక్కువ అవుతున్నారు. సో ప్రీమెచ్యూర్ బేబీస్ అంటే సెవెన్ మంత్స్ ఆ టైంకే పుట్టేయడం, లేదంటే పుట్టినప్పుడు ట్విన్స్ లాగా కానీ అట్లా పుట్టినట్లయితే వాళ్ళ యొక్క వెయిట్ అనేది వన్ పాయింట్ ఫైవ్ కేజీ కంటే తక్కువ ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళల్లో కూడా వినికిడి లోపం రావచ్చు. సో మదర్ ఇన్ఫెక్షన్స్ కానీ ఐసీయూ అడ్మిషన్స్ ఉన్న పిల్లలకు మోస్ట్ కామన్ కాజ్ ఆఫ్ ఈ వినికిడి లోపం రావడానికి.
మేడం, ఇప్పుడు ఈ వినికిడి సమస్యలు ఉన్న వారికి ఎలాంటి మా పరిష్కార మార్గాలు ఉన్నాయి?
అది మనం ఈ పరీక్షల ద్వారా తెలుసుకుంటామండి. ముందు అది ఏంటి, కండక్షన్ లోపమా లేకపోతే నరాల బలహీనత అనేది తెలుసుకున్న తర్వాత కండక్షన్ లోపం అయినట్లయితే చిన్న సర్జరీస్ లాంటివి ఉంటాయి. ఈ స్టెపిడెక్టమీ ఇలా చిన్న సర్జరీస్ ఉంటాయి. ఇందాక నేను చెప్పినటువంటి ఎముకలు ఏవైతే కదలట్లేదు అని అనుకున్నాం కదా, కదలట్లేని ఎముకల్ని మనం మళ్ళీ కదిలించేలా చేయాలి. ఎక్కడెక్కడైతే అవి గట్టిగా ఇరుక్కుపోయినాయో వాటిని ఓపెన్ చేసి వేరే పిస్టన్స్ లాంటివి కూడా పెట్టడం జరుగుతుంది. ఇదైతే ఆన్ టేబుల్ మీదే మనకి వినికిడి సమస్య పోయినట్టు మన నిర్ధారణ కూడా అవుతుంది. ఆపరేషన్ టేబుల్ మీదే చెప్తారు. కొంతమంది అయితే ఇది ఇది కేవలం ఒక చెవికి మాత్రమే వస్తుంది, కన్జెనేటల్గా వచ్చేటువంటి ఆసిక్యులర్ ఫిక్సేషన్ అనేది. సో కొంతమంది ఇంకొక చెవిలో వినిపిస్తుంది కదా, ఈ చెవిలో వినిపించకపోతే ఏమైందిలే అని చెప్పి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ వయసు వచ్చేదాకా, చిన్నప్పుడే తెలిసినప్పటికీ అంత వయసు వచ్చేదాకా దాన్ని పట్టించుకోరు. కానీ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ వయసు వచ్చినప్పటికీ ఇంకా అది వన్ ఒక చెవి అసలు పని చేయట్లేదు కాబట్టి ఏదో ఒక రోజుకి ఇంకా ఆపరేషన్ కోసం అని వస్తారు. వాళ్ళకైతే ఇంకా క్లియర్గా మనకి ఆపరేషన్ టేబుల్ మీద వినిపిస్తుంది అనే అనే అంత మంచిగా రిజల్ట్స్ వస్తాయి దానికైతే మాత్రం. ఇంకా నరాల బలహీనత వాటికంటారా, వాటికైతే మనం ఇప్పుడు బాగా మనకి ప్రాముఖ్యతలో ఉన్నటువంటి కాక్లియర్ ఇంప్లాంట్ అనేది చాలా బెస్ట్ ఆప్షన్.
మేడం, ఇంకొకటి, ఈ చిన్నపిల్లల్లో ఏ వయసు వారికి ఆపరేషన్ సజెస్ట్ చేసే అవకాశం ఉంటుంది? ఆపరేషన్ లేకుండా పరిష్కార మార్గం ఏమన్నా ఉన్నాయా?
పుట్టుకతోనే ఉన్న చెవుడు వాటికైతే ఆపరేషన్ లేకుండా సాధారణంగా ఉండవు. కానీ కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఏంటంటే పుట్టుకతో చెవుడు లేకుండా మామూలుగా వినగలిగారు, మాట్లాడగలిగారు, ఒక త్రీ ఇయర్స్ వరకు ఫోర్ ఇయర్స్ వరకు అంతా బాగానే ఉంటుంది. కానీ ఆ ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత సడన్గా పోతుంది. వాళ్ళని మనం కనుక్కున్నట్లయితే మెదడువాపు లాంటిది వచ్చిందని హాస్పిటల్లో జాయిన్ చేసాం పిల్లల్ని, అంటే మెనింజైటిస్ లాంటివి వచ్చినవని హాస్పిటల్లో జాయిన్ చేసామని చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళకైతే మందులు, ఆ మెనింజైటిస్కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఇంజెక్షన్స్గా ఉంటాయి యూజువల్గా అవి. అట్లాంటివన్నీ తీసుకున్నట్లయితే దాంతోపాటు పోయినటువంటి వినికిడి అనేది ఈ మందులతో మళ్ళీ రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా ఫస్ట్ నుంచి వినికిడి లేకుండా ఉన్న పిల్లలకైతే మాత్రం పెద్ద మందులతో ఏం ఉపయోగం ఉండదు, అన్ని సర్జరీసే.
అంటే ఏ వయసు నుంచి సర్జరీ చేసే అవకాశాలు ఉంటాయి?
పుట్ ఆరు నెలలు అప్పటి నుంచి సర్జరీలు చేయొచ్చండి. కాక్లియర్ ఇంప్లాంట్ లాంటిది అయితే ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల్లో పిల్లలకి చేస్తే వాటి యొక్క రిజల్ట్స్ చాలా బాగున్నాయి. ఎందుకంటే ఆ నరాల్ని మనం స్టిమ్యులేట్ చేయాల్సిన టైం కూడా చిన్నపిల్లలు ఆ ఆ టైంలోనే స్టిమ్యులేట్ చేయాలి కాబట్టి ఆ టైంలో చేసినవి చాలా బాగుంటాయి. మహా అయితే ఐదు సంవత్సరాల వరకు కూడా చేయొచ్చు. అండ్ కాక్లియర్ ఇంప్లాంట్ ఇరవై సంవత్సరాల వాళ్ళకు కూడా చేయొచ్చు, దానికి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కాకపోతే అప్పుడు అది దాని రిజల్ట్ సరిగ్గా ఉండవు. సో ముందుగా చేయించుకుంటే మంచిది.
ఆరు నెలల లోపు చేయించడానికి చేయకూడదా, లేకపోతే ఏమన్నా
ఆరు నెలల లోపు కూడా చేయొచ్చు, కానీ బ్రెయిన్ కానీ ఆ బోన్స్ కానీ కొంచెం డెవలప్ అవ్వాలి. కాక్లియర్ ఇంప్లాంట్లో ఏంటంటే మనకి లోపల బ్రెయిన్లో ఒక ప్రో ఒక మెషిన్ లాంటిది పెడతాము, బయట ఒక సౌండ్ ప్రాసెసర్ అని ఇట్లా కొన్ని మెషిన్లు ఉంటాయి. సో బ్రెయిన్లో ఆ ఎముకకు మనం అంటించే మెషిన్లో పెట్టడం కోసం కొంచెం బ్రెయిన్ కానీ ఆ బోన్స్ కానీ డెవలప్ అవ్వాలి కాబట్టి ఒక సిక్స్ మంత్స్ ఓకే కొంచెం వేచి చూడవచ్చు.
మేడం, ఇప్పుడు ఒక్కొక్క పిల్లల్లో చెవిటి మూగ రెండు కలిసి ఒకే విధంగా వస్తాయి ఒకళ్ళకే, ఇలాంటివి ఎందుకు ఉత్పన్నమవుతాయి? మామూలుగా చెవిటి మూగ రెండు ఉంటాయి ఒకేసారి.
ఇది ఉత్పన్నం అంటూ ఏం ఉండదండి. చెవిటి మూగ అంటే ఆ పిల్లలు చిన్నప్పుడే వాళ్ళకి చెవుడుంది, పేరెంట్స్ దాన్ని సరిగ్గా గమనించుకోలేదు, పట్టించుకోలేదు. సో వాళ్ళ యొక్క ఏజ్లో స్టిమ్యులేట్ అవ్వాల్సినటువంటి ఇయర్ సంబంధించిన నర్వ్స్, వినికిడి నరాలు ఏవైతే ఉన్నాయో అవి స్టిమ్యులేట్ అవ్వలేదు. సో ఆ పిల్లలకి పేరెంట్స్ ఏం చెప్పినా అర్థం కాలేదు, వాళ్ళకి ఎలా రెస్పాండ్ అవ్వాలో అర్థం కాలేదు, కాబట్టి మాత్రమే వాళ్ళు మూగ పిల్లలుగా ఉండిపోయారు. సో ఆ మూగ అనేటువంటి సమస్యను చూపించుకో పోగొట్టుకోవాలన్నా సరే మనం చెవుడు గురించి తప్పకుండా పట్టించుకోవాలి.
మేడం, ఇప్పుడు ఈ పూర్తిగా ఇది నయం కావడానికి మనకి ఎలాంటి వైద్య పరికరాలు, అంటే పరికరాలు మీన్స్ ఎలాంటి మిషన్లు కానీ ఇవి అందుబాటులో ఉన్నాయి?
చేసేటువంటి ఆ పేషెంట్ కానీ వాళ్ళకి చెవుడు ఎందువల్ల వచ్చిందో అనే దాన్ని బట్టి ఉంటుందండి. లేజర్ ట్రీట్మెంట్లు ఉన్నాయి, లేకపోతే బ్రెయిన్లో ఓపెన్ చేసి చేసేటువంటి ఇంప్లాంట్స్ ఉన్నాయి. కాక్లియర్ ఇంప్లాంటే కాదు, బోన్ యాంకర్డ్ హీరింగ్ ఎయిడ్స్ అని కూడా ఉంటాయి, అవి కూడా రకరకాల ఇంప్లాంట్స్ ఉన్నాయి. ఆ ఆడిటరీ ఇంప్లాంట్స్ అని ఉంటాయి. సో లోపల ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఆల్మోస్ట్ ఇంక బ్రెయిన్లో మనకి మాట్లాడిన మాటలను అర్థం చేసుకునే సెంటర్ దాకా కూడా ఇంప్లాంట్లు పెట్టే అంత పరిజ్ఞానం వచ్చింది మనకి. సో దాని గురించి అందరూ వాటిని చూసుకుని ఇంప్లాంట్స్ అయితే తప్పకుండా పెట్టించుకోవాలి వినికిడి లోపం ఉన్న వాళ్ళు.
అంటే ఇవి ఎన్ని రకాలు ఉంటాయి మేడం? ఈ ఇంప్లాంట్స్లో విభాగాలుగా కేటగిరీని బట్టి ఏమైనా ఉంటాయా, లేకపోతే అన్ని అన్నిటికీ ఒకే, అంటే వినికిడి సమస్య ఉన్న వాళ్ళందరికీ ఒకే రకమైన మిషన్ ఉంటుందా, లేకపోతే రకరకాల ఉంటాయా?
అలా ఏం లేదండి, ఇయర్ డెవలప్మెంట్ బట్టి మనం పేషెంట్ వినికిడి లోపాలతో వచ్చిన వాళ్ళకి సిటీ స్కాన్ అని ఎంఆర్ఐలు అని చూసుకుంటాం. సో ఇయర్ డెవలప్మెంట్ బట్టి సిటీ స్కాన్లో ఏంటంటే మనకి ఎముకంతా బాగానే డెవలప్ అయిందా లేదా అనేది మనకు తెలుస్తుంది. ఎంఆర్ఐలో ఏంటంటే ఈ నరాలన్నీ బాగానే ఉన్నాయా అనేవి మనకు తెలుస్తాయి. వాటి అకార్డింగ్లీ అన్నీ బాగానే డెవలప్ అయ్యి నరాలు మాత్రమే స్టిమ్యులేట్ అవ్వట్లేదు అంటే కాక్లియర్ ఇంప్లాంట్ లాంటివి పెట్టుకుంటాం. సో that మన చెవిలో ఉన్న నరాలు స్టిమ్యులేట్ చేస్తే అవి బ్రెయిన్ దాకా రీచ్ అవుతాయి. ఇంకొంతమందిలో ఏంటంటే ఇవన్నీ బాగానే ఉన్నప్పటికీ బ్రెయిన్ దాన్ని రిసీవ్ చేసుకోదు. అలాంటి వారికి ఇంకో రకమైన ఇంప్లాంట్లు ఉంటాయి, వాటిని ఆడిటరీ ఇంప్లాంట్స్ అని అంటాం, బ్రెయిన్ స్టెమ్ ఇంప్లాంట్స్ అని అంటాం. సో ఎక్కడ ఏది పోయిందనేది తెలుసుకుని అక్కడ పెట్టడం జరుగుతుంది.
మేడం, దీని ధర ఎంత ఉంటుంది? ఈ ఇంప్లాంట్స్ ధర అంటే రకరకాల ప్రాంతాల్లో అమర్చే అవకాశం ఉంటుందన్నారు కాబట్టి ఒక్కొక్క ఏరియాని బట్టి లేకపోతే ఒక్కొక్క సమస్యను బట్టి ఏమన్నా ధరలు ఉంటాయా, లేకపోతే ఎలా?
ఒక్కొక్క ఏరియాని బట్టి సమస్యలు బట్టే ధరలు ఉంటాయండి.
కంజెనిటల్గా ఆసిక్యులర్ ఫిక్సేషన్ అని చెప్పాను చూడండి, కండక్టివ్ లాస్ వల్ల వస్తుందని. దాని ధర అయితే చాలా తక్కువ ఉంటుంది. దాని ధర అయితే ఒక రెండు వేలు మూడు వేలు ఉంటుంది ఆ పిస్టన్ ధర, అంతకుమించి ఏమి ఉండదు. బట్ బ్రెయిన్ ఓపెన్ చేసి పెట్టాల్సిన ఇంప్లాంట్లు, అంత పెద్ద ఇంప్లాంట్లు అయితే మాత్రం ఒక్కొక్కటి నాలుగు లక్షలు, ఆరు లక్షలు, పన్నెండు లక్షల దాకా కూడా ఉంటాయి.
అంటే సామాన్య ప్రజలకు ఇలాంటి సమస్య వస్తే దీన్ని ఇంత ధర పెట్టి వెచ్చించి చేయించుకోవటానికి ఏమన్నా రాయితీలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటాయా?
రాయితీలు అయితే ప్రస్తుతానికి ఏమీ లేవు. కా ఆ ఇంప్లాంట్స్ అనేవి ప్రొడ్యూస్ చేసే కంపెనీస్ కూడా ఎటువంటి రాయితీలు ఇవ్వవు. కాకపోతే మనకి గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ దాంట్లో ఇట్లాంటివన్నీ ఇంప్లిమెంట్ చేసింది. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏంటంటే ఈ కాక్లియర్ ఇంప్లాంట్ అనేది ఒక చెవికే చేయించమని చెప్పేవాళ్ళు. సో ఆ ఒక చెవికి చేయించేటువంటి కాస్ట్ కానీ, ఆ ఇంప్లాంట్ ఖర్చు అయిన ఆరు లక్షలు కానీ, ఆ ఇంప్లాంట్ పెట్టించిన తర్వాత కూడా వాళ్ళకి స్పీచ్ థెరపీ లాంటివి కూడా చేయించాల్సి ఉంటుంది. ఓ ఇంప్లాంట్తో అయితే పని అయిపోతుంది, తర్వాత స్పీచ్ థెరపీ, చైల్డ్ కేర్ చాలా ఉంటుంది. సో దానికి అయ్యే ఖర్చు కూడా గవర్నమెంట్ భరించింది అప్పట్లో. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏంటంటే రెండు చెవులకి చేయించేటువంటి ఖర్చు కూడా మన గవర్నమెంట్ భరిస్తుంది, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. సో అదంతా గవర్నమెంట్ చూసుకుంటుంది. సామాన్య ప్రజలంటే ఇంకా అది తగ్గించేది అయితే ఏమి ఉండదు.
మేడం, ఇప్పుడు ఈ వినికిడి సమస్య ఉన్నవాడికి వారికి దీని ఆపరేషన్కి ఎంత సమయం పట్టవచ్చు చిన్నపిల్లలు కాబట్టి?
కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు అయితే కనీసం రెండు మూడు గంటల టైం అయితే పడుతుందండి. అది కూడా బోన్ అంతా బాగా డెవలప్ అయ్యి నార్మల్గా ఉన్న వాళ్ళల్లో. కొంత కొంతమందిలో బోన్ సరిగ్గా డెవలప్ అవ్వకో లేకపోతే కొన్ని వేరియేషన్స్ ఉంటాయి. అంటే మనకి మొహానికి ఒక నరం వస్తుంది, మనం మాట్లాడడానికి కానీ నవ్వడానికి కానీ రెండు వైపులా సమానంగా నవ్వడానికి ఒక నరం, ఫేషియల్ నర్వ్ అనే ఒక నరం వస్తుంది. ఆ నరం అందరికీ చెవు ద్వారానే పాస్ అవుతుంది. కొంతమందిలో ఆ నరం చుట్టూతో బోన్ లేకుండా బయటికి అలా హ్యాంగ్ అవుతూ ఉండొచ్చు. ఇట్లాంటి కాంప్లికేషన్స్ లోపల మనం ఓపెన్ చేశాక కానీ తెలీదు ఏముంది వీళ్ళకి అనేది. అలాంటివి ఉన్న వాళ్ళకైతే ఇంకా ఎక్కువసేపు పడుతుంది, నాలుగైదు గంటల టైం కూడా పడుతుంది.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ కింద అన్ని రకాల శస్త్రచికిత్సలు వినికిడికి సంబంధించినవి అందుబాటులో దానికి అవకాశాలు ఉన్నాయా మేడం మన దగ్గర చేయటానికి?
ఉన్నాయండి. ఆరోగ్యశ్రీ కింద మన కండక్టివ్ హీరింగ్ లాస్కి కానీ, సెన్సరీ న్యూరల్ అంటే నరాల బలహీనత కానీ, కాక్లియర్ ఇంప్లాంట్లు, ఈ స్టెపిడెక్టమీ కావాల్సినటువంటివి అన్నీ ఆరోగ్యశ్రీ కింద ఉన్నాయండి.
అంటే ఆపరేషన్ చేసిన తర్వాత ఎన్ని రోజుల పాటు మనం హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది ఈ చిన్నపిల్లలతో?
ఆపరేషన్ చేసిన తర్వాత ఒక వన్ వీక్ దాకా ఉండాల్సి ఉంటుందండి. ఆ తర్వాత కూడా వాళ్ళకి స్పీచ్ థెరపీలు అని చెప్పి ఆల్మోస్ట్ వారానికి ఒకసారి అయినా, ఇనిషియల్ డేస్లో అయితే ఎవ్రీడే స్పీచ్ థెరపీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇంప్లాంట్ పెట్టక ముందు వరకు చిన్నపిల్లలు ఏ సౌండ్కి వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వలేదు, అయినా వాళ్ళ నరాలు స్టిమ్యులేట్ అవ్వలేదు. సో ఇప్పటి నుంచి స్పీచ్ థెరపీలు ఇట్లాంటివన్నీ ఇవ్వడం వల్ల వాళ్ళ నరాలు స్టిమ్యులేట్ చేస్తూ ఉంటే నెమ్మదిగా బ్రెయిన్ స్టిమ్యులేట్ అవుతుంది. సో అదొక ప్రాసెస్ కాబట్టి అప్పటి నుంచి స్పీచ్ థెరపీ కోసం రావాల్సి ఉంటుంది. తర్వాత కూడా ఒక ఎవ్రీ వన్ వీక్ అలా కూడా స్పీచ్ థెరపీ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది, ఆల్మోస్ట్ చైల్డ్ నార్మల్ అయ్యేంత వరకు.
ఎంతకాలం వరకు స్పీచ్ థెరపీ అనేది ఒక కోర్సు లాంటిది ఏమన్నా ఉంటుందా?
అది డిపెండ్స్ ఆన్ the child అండి. ఆ చైల్డ్ యొక్క బ్రెయిన్ ఎబిలిటీస్ వాటి మీద డిపెండ్ అవుతుంది. యూజువల్లీ ఒక one and half two months పాటు సరిపోతుంది. అది సరిపోని వాళ్ళకి ఇంకొంచెం టైం కూడా పట్టొచ్చు.
ఈ ఒక మిషన్ అనేది ఇంప్లాంట్ అనేది చెవి పక్కన అమరుస్తారన్నారు. ఇప్పుడు మామూలుగా ఏదన్నా చిన్నపాటి ఇబ్బందులు వస్తే దానికి ఏదైనా ప్రెజర్ పెట్టినా కానీ, లేకపోతే ఏదైనా అనుకోకుండా అక్కడ ఏదైనా చిన్నపాటి ఇబ్బంది దెబ్బ తగిలినా కానీ ఎలాంటి సమస్యలు ఏమన్నా మళ్ళీ ఉత్పన్నం అయ్యే అవకాశాలు ఉంటాయి?
ఆ, అలాంటి సమస్యలు ఉంటే ఉండవచ్చు, కొంతమందిలో వస్తాయి. బట్ సాధారణంగా వందలో ఎయిటీ పర్సెంట్ మందికి అయితే రావండి, ఎవరో ట్వంటీ పర్సెంట్ మందికి వస్తాయి. ఇప్పుడు ఏదైనా బయట నుంచి ఒక ఫారెన్ బాడీ లాంటిది, ఇంప్లాంట్ లాంటిది బ్రెయిన్లో పెట్టడం అంటే, సో అలాంటివి ఏమైనా పెట్టినప్పుడు చిన్న చిన్న రియాక్షన్స్, లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్కిన్ అనేది ఇన్ఫెక్షన్ అవ్వడం అనేది కొంచెం ఉంటుంది. బట్ అది పర్లేదు, మందులతో మేనేజబుల్ అది కూడా.
ఇప్పుడు నార్మల్గా వినే వినికిడికి గమనికకి మిషన్ ద్వారా మనం గమ వినికిడిని క్యాచ్ చేసేదానికి వేరియేషన్ ఏమైనా ఉంటుంది?
కాక్లియర్ ఇంప్లాంట్ వాటి వల్ల అయితే వేరియేషన్ ఆల్మోస్ట్ ఏమి ఉండదు. హీరింగ్ ఎయిడ్స్ లాంటివి అంటే ఊరికే వినికిడి మిషన్లు బయటకు కనిపించేలా పెట్టుకుంటాం కదా, వాటికైతే మాత్రం చిన్న వేరియేషన్ ఉంటుంది. కానీ కాక్లియర్ ఇంప్లాంట్కి ఆల్మోస్ట్ ఏమి ఉండదు.
ఇప్పుడు ఈ లోపల అమర్చే మిషన్లు బయట పెట్టడానికి కూడా అవకాశాలు ఉంటాయి?
ఆ, అట్లాంటివే ఉండవండి. బయట పెట్టామంటే మనం చూస్తుంటాం పెద్దవాళ్ళు ఏమైనా చెవిడొచ్చిందని వి- వినికిడి మిషన్లు పెట్టుకుంటూ ఉంటారు, అది వేరు. ఈ కాక్లియర్ ఇంప్లాంట్లు అట్లాంటివి వేరు. ఇవేంటంటే ఆల్మోస్ట్ బ్రెయిన్ దగ్గర ఒక మెషిన్, అక్కడ నుంచి స్కిన్ దగ్గర ఒక మెషిన్, అండ్ ఈ చెవు బయటకు కనిపించేలా చిన్న మెషిన్, ఇంత కనెక్షన్లు ఉంటాయి వాటికి. సో అట్లయితే కుదరదు.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో లేటెస్ట్గా మీరు చేసిన శస్త్రచికిత్సలు ఏమైనా ఉన్నాయా? వాటిల్లో అత్యధికంగా గుర్తించదగిన అంశాలు ఏమన్నా మీరు గుర్తించారా?
గుర్తించదగిన అంశం అంటే చాలా రీసెంట్గా ఒక అతను అండి, ఒక ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ ఉంటాయి, చిన్నప్పుడే చెవిడని చెప్పారు. బట్ అయినప్పటికీ వాళ్ళు పట్టించుకోలేదు, ఏముంది ఒక చెవి వినిపిస్తుంది కదా అన్నట్టుగా వదిలేశారు. అతనైతే మాత్రం మొన్న ఆపరేషన్ చేశాము, ఈ స్టేపిస్ ఫిక్సేషన్ లాంటిది, ఆసిక్యులర్ ఫిక్సేషన్, అది చేయడం వల్ల ఆన్ టేబుల్ అతనికి వినిపించింది. ఆల్మోస్ట్ అతను చాలా ఆనందపడ్డాడు. అదైతే చాలా రీసెంట్గా ఎక్స్పీరియన్స్ అయినది.
ఇప్పుడు ఎవరైతే డెలివరీకి దగ్గరగా ఉంటారో లేకపోతే ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత తల్లి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి వినికిడి సమస్యలు రాకుండా ఉండే అవకాశాలు ఉంటాయి?
ఈ బాగా వాళ్ళు ఈ మధ్యకాలంలో జంక్ ఫుడ్స్ అవి ఇవి తినడం వల్ల న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ బాగా పెరిగిపోతున్నాయండి. ఆ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ సగం తగ్గించుకుంటే చిన్నపిల్లల్లో ఇవి కూడా అంతే తగ్గుతాయి. వాటి ఇన్సిడెన్స్ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ డబుల్ అయింది కాబట్టి అవి తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. ఇంక ఈ వైరస్ ఇన్ఫెక్షన్లు అలాంటివి మనం చిన్న చిన్న జాగ్రత్తలు, కొంచెం నీట్గా ఉండడం, ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే రాకుండా ఉంటాయి అంతే.
ఇప్పుడు చిన్నపిల్లల తల్లులకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
సలహా అంటూ ప్రత్యేకంగా పెద్ద ఉండకపోవచ్చు. కాకపోతే మీరు బాగా పోషకాలు తీసుకుంటే మీ పిల్లలు ఫిఫ్టీన్ హండ్రెడ్ కంటే గ్రామ్స్ తక్కువగా పుట్టడం కానీ, లేకపోతే పుట్టిన తర్వాత ఐసీయూలో పెట్టేది కానీ, ఇట్లాంటి చిన్న చిన్న తగ్గుతాయి. అవి తగ్గినట్లయితే మీ పిల్లలకి వచ్చేటువంటి వినికిడి లోపాలు ఇట్లాంటివి తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయి.
మన కొండవీడు హాస్పిటల్లో, ఈఎన్టీ హాస్పిటల్ ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయి? ఎలాంటి శస్త్రచికిత్సలు మన హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి?
వినికిడి లోపంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరికైనా సరే అన్ని రకాల ఆపరేషన్లు మన దగ్గర ఉన్నాయండి. ఈ స్టేపిస్ ఆపరేషన్లు ఉన్నాయి, కాక్లియర్ ఇంప్లాంట్ సదుపాయం ఉన్నాయి, అన్ని సదుపాయాలు మన దగ్గర ఉన్నాయి.
వీళ్ళు ఈ స్పీచ్ థెరపీ కోసం ఏమైనా ప్రత్యేక క్యాంపెయినింగ్ ఏమైనా చేసే ఆలోచన?
స్పీచ్ థెరపీకంటూ మనకంటూ ఒక సెపరేట్ విభాగం ఆల్రెడీ ఉంది. సెప్ దానికి సెపరేట్ క్యాంపెయినింగ్లు ఏమీ చేయనప్పటికీ మన యాడ్లో అది ఆల్రెడీ ఉంటుంది. అండ్ కొంతమంది పిల్లలు అన్నీ బాగున్నప్పటికీ సరిగ్గా మాట్లాడట్లేదని ఆల్రెడీ ఇప్పుడు కొంతమంది పేరెంట్స్ వచ్చి స్పీచ్ థెరపీ రోజు మార్నింగ్ ఇప్పించుకుంటూ ఉంటారు. సో స్పీచ్ థెరపీ అనేది మన దగ్గర రోజు జరుగుతున్న ప్రోగ్రామ్ లాంటిది.
మా BHARATHA VANITHA TV ద్వారా ఇలాంటి వినికిడి సమస్యల వారికి మీరిచ్చే సలహా ఏంటి?
వినికిడి సమస్యలతో పిల్లలు ఉంటే ఫస్ట్ నెలలోనే వచ్చి దయచేసి వినికిడి పరీక్షలు చేయించుకోండి. మన గవర్నమెంట్, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మాత్రమే రెండు చెవులకి ఆపరేషన్ చేసేటువంటి సదుపాయం కలిగించింది, మిగిలిన ఎవరు ఇవ్వలేదు. సో ఈ రెండు చెవులు ఆపరేషన్లు కూడా చేయించుకుని వాటి సదుపాయాన్ని ఉపయోగించుకోండి.
ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి పిల్లలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వినికిడి సమస్యలు వస్తే ఎలాంటి చర్యలు తీసుకోవాలనే వాటి మీద అవగాహన కల్పించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం. అదేవిధంగా కొండవీడు హాస్పిటల్ ద్వారా ఎంతోమందికి ఈఎన్టీ సేవలు అందిస్తున్న మీరు మరిన్ని ప్రత్యేకమైన సేవలు అందిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాం madam. Thank you madam. Thank you.
Thank you.
BHARATHA VANITHA TV వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA TV.